రాపూరులో ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదంలో మరణించిన జనసైనికుల కుటుంబాలను రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పరామర్శించారు. క్రియాశీలక సభ్యత్వం ఉన్న వీరిద్దరి కుటుంబాలకు త్వరలోనే ఐదు లక్షల ప్రమాద బీమా వారి ఖాతాలో జమ అవుతాయని ఈ సందర్భంగా తెలిపారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం బాధిత కుటుంబాలను నేరుగా పరామర్శించి ఆ కుటుంబాలకు భరోసా ఇవ్వడం జరిగిందన్నారు. వీరిద్దరి కుటుంబాలకు బీమా విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్న జనసేన మండల నాయకులు రాజేష్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర్రామిరెడ్డి, ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ రాపూరుకు చెందిన గన్నెం సరస్వతమ్మ అని మా జనసేన కార్యకర్త, వీర మహిళ దురదృష్టవశాత్తు చనిపోవడం, ఆమె మా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం పొందినందువల్ల జనసేన పార్టీ తరఫున ఎవరైతే క్రియాశీలక సభ్యత్వం ఉందో అటువంటి సభ్యులు ఏదన్నా ప్రమాదవశాత్తు చనిపోతే వారికి బీమా ఐదు లక్షలు వచ్చే విధంగా మన సభ్యత్వ దీంట్లో పొందుపరుచున్నది. సో ఆ సభ్యత్వానికి తనకు చెందవలసిన, వాళ్ళ కుటుంబానికి చెందవలసిన ఐదు లక్షల బీమా తాలూకు ఇవాళ ఆ రుసుము వాళ్ళ కుటుంబానికి మా పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి, అలాగే మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని జిల్లా స్థాయి నాయకుల్ని, నెల్లూరు జిల్లాకు సంబంధించిన అందరినీ మీరు వెళ్ళి మన సెంట్రల్ ఆఫీస్ వాళ్ళతో పాటు మీరు కూడా వెళ్ళి ఆ కుటుంబానికి ఓదార్చి, మేము పార్టీ తరఫున, మన జనసేన పార్టీ అంతా కూడా ఒక కుటుంబము, మీ కుటుంబానికి జనసేన పార్టీ తరఫున మేమంతా కూడా అండగా ఉంటాము. మేము ఇచ్చే ఈ ఏదైతే ఈ బీమా కింద వచ్చిన ఐదు లక్షల డబ్బు అది కొంచెమే అయినా మీకు ధైర్యం చెప్పడానికి, ఎల్లప్పుడూ కూడా కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి చెప్పడానికి మమ్మల్ని ఇక్కడ పంపడం జరిగింది. మేము వచ్చి కుటుంబ సభ్యులు కలిసాం. కలిసి వాళ్ళకి రావాల్సిన ఐదు లక్షలు బ్యాంకులో డైరెక్ట్గా ఇస్తారు, కానీ ఇట్లా ఇస్తున్నాము, ఇంకా నాలుగైదు రోజుల్లో మీ బ్యాంకులో వస్తుందని చెప్పి వాళ్ళకి తెలపడం, వాళ్ళకి మా తరఫున సానుభూతి ప్లస్ అండగా ఉండడం తెలపడం, ఇవన్నీ తెలపడం జరిగింది.
స్వాగతం సుస్వాగతం. వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ తల్లి జాతరకు విచ్చేస్తున్న భక్తులకు మరియు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు సజ్జా వీరయ్య రెండవ వార్డు బూత్ కన్వీనర్, వార్తా మణికుమార్ రెండవ ward booth convener, Shivaratri Murali Jangalapalli T D P senior నాయకులు, పాలూరు పాపయ్య టీడీపీ సీనియర్ నాయకులు జంగాలపల్లి, పివి నరసింహులు పదకొండవ ward T D P incharge, Sattalagiri social media coordinator T D P senior నాయకులు బంగారుపేట.